December ముప్పయో తారీఖున వైకుంఠ ఏకాదశి. ఆ రోజున చాలామంది అయితే తిరుపతి దర్శనానికి వెళ్తూనే ఉంటారు గురుగారు, శ్రీవారిని దర్శించుకోవాలి ఎలాగైనా అని చెప్పి. కానీ ఆ రోజునే వచ్చేసి మన తెలంగాణ సీఎం గారు కానీ అలాగే ఏపీ మినిస్టర్లు, సీఎం అందరూ వెళ్ళేపాటికి అక్కడ బాగా ఓన్లీ ఈ విఐపి దర్శనాల వల్ల చాలామంది ప్రజలైతే ఇబ్బంది పడ్డారు. చాలామందికి అసలు దర్శనమే అవ్వలేదు. అసలు ఇట్లా విఐపి దర్శనాలు ఇవన్నీ ఉండటం వల్ల శ్రీవారి దర్శనం మెయిన్గా మనకి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అనగానే ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా ఎక్కువ వైకుంఠ ఏకాదశికి కానీ జనవరి ఫస్ట్కి కానీ వెళ్ళాలని చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ముఖ్యమైన రోజుల్నే విఐపీలు కానీ మినిస్టర్లు కానీ వీళ్ళందరూ రావటం అనేది అసలు జనరల్గా ప్రజలకి ఇబ్బంది కలిగేలాగా, దీని గురించి మీరేమంటారు? సమంజసమే అంటారా?
ఇక్కడ మనం ఆలోచించినట్టయితే టీటీడీ పాలక మండలి ఏదైతే ఉందో వాళ్ళకంటూ కొన్ని నియమాలు, కొన్ని పద్ధతులు, కొన్ని రకాలుగా చేసేటువంటి ప్రక్రియలు ఉన్నాయి. అందులోనూ ముక్కోటి ఏకాదశి తిరుపతిలో జరిగినటువంటి సంఘటనలకి ముక్కోటి ఏకాదశి, అలానే రెండు రోజుల సమీపంలోనే జనవరి ఫస్ట్ రావడం అనేది జరుగుతూ ఉంది. భక్తులు ఏంటంటే తండోపతండాలుగా వచ్చేటువంటి ఏదైతే ఉంటుంది, ఎందుకంటే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కదా అని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి సెంటిమెంట్ కూడా, ఇంటి దైవం కులదైవం కూడా ఉండేటువంటి ఇది ఉంటుంది.
అవును. అవును.
అలాంటి ఆలయాలు చాలా ఉన్నాయి. ఎవరింటి దైవం ఎవరి కులదైవం వరకు ఉంటుంది. ప్రత్యేకమైన బ్రహ్మోత్సవాలు కూడా జరిగేటువంటి క్రియలు ఉన్నాయి అక్కడ. కాబట్టి అలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో అయినా సరే వీరు పాలక మండలి ఎన్నో మార్చినారు, ఎన్నో రకాల మార్పులు వచ్చినాయి. కొన్ని ప్రభుత్వాలు మారిన తర్వాత ఎన్నో రకాల మార్పులు వచ్చినాయి. దానికైతే కొంతమేర మంచిదని చెప్పొచ్చు. ఈ మార్పులతో పాటు విఐపి దర్శనం కూడా తీసేస్తే చాలా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒక వీడియో వైరల్ అవుతుంది, మీరు గమనించినట్టయితే ఒకరు దర్శనంకి వెళ్ళేసి దర్శనం టికెట్ కొని అడుక్కుంటున్నామని చెప్పేసి ఒక వీడియో ఒక చిన్న ర్యాబర్ పెట్టేసి ఉన్నారు, మీరు చూసినట్టయితే కనుక.
అవును.
ఇవన్నీ కూడా రాకుండా ఉండాలి, లేకుండా ఉండాలంటే అసలు తిరుపతి లాంటి సైతంలో టికెట్ లాంటి దర్శనం కానీ విఐపి దర్శనం కానీ అవసరం లేదు. ఎందుకంటే అది ప్రపంచంలోనే వింతగాల్చినటువంటి ఆలయం, ప్రపంచంలోనే ఎన్నో వింతల్లో ఒక వింత అయినటువంటి ఆలయం. వింత అంటే ఐడియా ఉంది కదా, మళ్ళీ దీనికి కాల్ టోల్ చేస్తారా? వింతలు అంటే ప్రపంచంలో ఎన్నో వింతలు ఉన్నాయి, అందులో ఎనిమిది తొమ్మిది వింతలు, దాంట్లో ప్రత్యేకమైన వింతలు ఉన్నటువంటి ఆలయం ఇది. ఇది ప్రాసి కాల్చినటువంటి కలియుగ దైవం ఉన్నటువంటి ఆలయం ఇది. ఎంతోమంది నమ్మినటువంటి దైవం. కాబట్టి అలాంటి నమ్మకమైనటువంటి దేవుని దగ్గరికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరి యొక్క కోరిక ఉంటుంది, ఆశ ఉంటుంది.
అవును.
అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఏదో తెలియని ఒక ఆనందం ఉంటుంది. కాబట్టి అలాంటి సగటుగా వచ్చేటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున ఇక్కడ ఏమవుతుందంటే ఈ వి విఐపి దర్శనాల వలన మరొక విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే విఐపి దర్శనం, బ్రేక్ దర్శనం వాళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి మామూలు ఉన్నటువంటి డేస్లో అయితే పెట్టుకున్న పద్ధతి, ఇలాంటి పర్వదినాల రోజున పెట్టడం ఏంటంటే సగటుగా ఉండేటువంటి భక్తులు ఎంతో రకాల చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, ముసలివారు అందరూ రకాలుగా ఇటువంటి వస్తారు.
పర్వాలేదు.
కాబట్టి ఈ రోజుల్లో ఎవరికి ఆరోగ్యాలు సరిగా ఉండట్లేదు.
సహకరించట్లేదు. దాని తగ్గట్టుగా దర్శనానికి వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా ఇలాంటి ఇబ్బందులు కలిగినాయి అంటే మాత్రము వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళి వైకుంఠానికి వెళ్ళేటువంటి పరిస్థితికి ఏర్పడుతూ ఉంది. కాబట్టి పాలక మండలి ఎవరైతే ఉన్నారో ఇది ఇక మీదట ఇలాంటివి కాకుండా చూసుకుంటే, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒకటి ఏదో క్యూ లైన్లో రభస కూడా జరిగినట్టు కనిపిస్తూ ఉంది తిరుపతిలోను.
హ్మ్. అవును. హ్మ్.
అలానే తిరుపతికి వచ్చేటువంటి ఆదాయాలు మామూలుగా లేవు. చిన్నపాటి ఆలయాలు ఇంకా చిన్నపాటి ఆదాయాలు ఏం కాదు, ఇవి వేల కోట్లలో ఉన్నాయి.
హ్మ్.
దానికి ఒక మండలి ఉంది కాబట్టి లక్ష కోట్లలోనే వస్తుంది వాళ్ళకి ఆదాయం.
అవును. హ్మ్.
దాని తగ్గట్టుగానే వారు ప చూసుకోవాలి. లేదు అంటే కనుక విఐపి దర్శనానికి ఏదన్నా బ్రేక్ దర్శనం విఐపి దర్శనానికి వేరే రూట్లు కల్పించడం కానీ, భక్తులను ఆపకుండా చేసేటువంటి విధానం కానీ ఏమైనా ఉంటే వాళ్ళు దాన్ని మలుచుకుంటే కనుక చాలా బాగుంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు రైతే రాజు అన్నట్టు నినాదం ఎలా ఉందో, ప్రపంచంలో ఎక్కడైతే మనల్ని పాలించేటువంటి నాయకులే మనకి దేవుళ్ళలో సమానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎన్నో రకాల జీవోలు రిలీజ్ చేసి పాలకలు అంటే పాలన ఎన్నో రకాల పాలన చేసి ఎంతోమంది పేదవారికో బిక్కివారికో పెద్దవారికో చేయూతనిచ్చేటువంటి సదవకాశాలు కల్పించేటువంటి నాయకులకి దర్శనం అనేది వాళ్ళకి కావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వారు ఇలాంటి రోజు వెళ్ళటం అనేది సమంజసం విషయం కాదు. ఇంకో విషయం ఏంటంటే మన సాంప్రదాయంలో ఒక విషయం ఉందండి.
హ్మ్.
ఇంట్లో ఎవరు ఆలయానికి వెళ్ళినా గోతనామాలతో చదివితే కనుక ఎవరు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నా ఆ ఇంటిల్ల పాది కూడా అందరికీ కూడా ఆ పుణ్యం కలుగుతుంది అంటారు.
ఓకే.
మీరు గమనించినట్టయితే కాశీ కానీ లేకపోతే రామేశ్వరం గారు వెళ్ళినప్పుడు మీరు గమనించినట్టు వాళ్ళని టచ్ చేసి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చి పూజలు చేసుకునేవారు.
హుహు.
వాళ్ళని టచ్ చేసి వస్తే నేను కాశీకి వెళ్ళాను అన్న పుణ్యం. మీరు గమనించారా లేదు?
హుహు.
ఇంతకుముందు మన పాత రోజుల్లో జరిగే ఈ రోజుల్లో ఫ్లైట్స్ అయిన ఉన్నాయి కాబట్టి ఎవరికి వారు పొద్దున్నే సాయంత్రం తెచ్చేస్తున్నారు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఒకప్పుడు కాశీకి కానీ రామేశ్వరం వెళ్ళొస్తే వాళ్ళని చూసి వచ్చేవారు. వాళ్ళని చూసి వస్తే చాలామంది ఆ దర్శనం చేసుకున్నట్టు పుణ్యం కలుగుతుంది అనమాట.
ఓకే. ఆహా!
అలానే ఏది కూడా ఇక్కడ పాలక మండలి కానీ విఐపీలు ఏదైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీరు దర్శనం చేసుకొని రావడం వల్ల మనందరికీ పుణ్యమే అనుకోవాలి, తప్పదు కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే రాష్ట్రాన్ని పాలించి ఎంతోమంది కోట్ల మంది జనానికి ఇబ్బంది లేకుండా చేసి వారికి వారి సమస్య అన్నీ కూడా సానుకూలంగా పరిచేటువంటి నాయకులు మనకి దేవుడితో సమానం.
అవును. హ్మ్.
అలాంటి వాళ్ళు దర్శనం చేసుకున్నారంటే మనందరికీ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటారని మనం అనుకుందాం.
అవును.
కాబట్టి అలాంటి నాయకులు వెళ్ళినప్పుడు మనం కూడా కొంచెం గమనించుకుంటూ ఉండాలి. కానీ పాలక మండలి కూడా ఇలాంటి ప్రత్యామ్నాయంగా ఏదైనా ఉంటే కనుక చేసుకుంటే చాలా మంచిది. వేరే రూట్లు వేయటమా, ఎన్నో రకాలు మారుస్తున్నారు.
అవును.
మార్చినప్పుడు ఆలయంలో దర్శనం చేసుకోవడానికి వేరే రూట్లు కలిగించడమా, లేకపోతే నైట్ మిడ్ నైట్లో దర్శనం పెట్టుకోవడమా, ఆలయాలు క్లోజ్ అప్పుడు, లేకపోతే సుప్రభాత సేవలో దర్శనం పెట్టుకోవడమా, ఇలాంటి ఏదైనా ప్రత్యేకం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రజలకి గనక ఇబ్బంది కలిగించే విధంగా దర్శనాలు అవసరం లేదు.
హ్మ్.
కాబట్టి అలాంటి లేకుండా ఉంటే చాలామంది బాధపడకుండా ఉంటారు. ఎంతో నమ్మకంతో వెళ్ళేటువంటి తిరుపతికి మళ్ళీ కూడా ఏదో ప్రభుత్వాలు చేసినట్టు కాకుండా ప్రజలకి నమ్మకంగా భక్తులకి నమ్మ భక్తులకి నమ్మదగినటువంటి దైవం కాబట్టి అలాంటి ఆలయాల వద్ద, ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల వద్ద అయితే కనుక దానికి తగ్గటువంటి సదుపాయాలు అయితే మరొక మారి ఇలాంటి ఇబ్బందులు లేకుండా చేసినట్టయితే అందరికీ కూడా సానుకూలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తిరుపతి తిరుగి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కూడా అందరికీ కలగాలని భాగ్యిస్తూ జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు గురుగారు.